యాదాద్రి భువనగిరి జిల్లా సమగ్ర శిక్ష ఉద్యోగులను క్రమబద్ధీకరించాలని యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టరేట్ ముందు ఉద్యోగులు చేస్తున్న సమ్మె నేటికి పదకొండవ రోజుకు చేరింది. టీజీఓ రాష్ట్ర కోశాధికారి మందడి ఉపేందర్ రెడ్డి ఉద్యోగుల సమ్మెకు మద్దతు తెలిపి మాట్లాడుతూ ఉద్యోగులు చేస్తున్న సమ్మె న్యాయమైందని రాష్ట్ర కమిటీలో మాట్లాడి ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తామని హామీ ఇచ్చారు. ఈ సమ్మెలో సమగ్ర శిక్షణ ఉద్యోగుల సంఘం నాయకులు కె యాదగిరి, లక్ష్మీనారాయణ, తిరుపతి, నాగార్జున, చైతన్య, సంధ్య, అరుణ, కవిత, సరిత, సంజీవ తదితరులు పాల్గొన్నారు.
హన్మకొండలో ఇచ్చిన హామీని, సీఎం గారు హన్మకొండలో ఇచ్చిన హామీని.
సమగ్ర శిక్ష ఉద్యోగులకు సంబంధించి ఏదైతే ఏపీఓస్, ఎంఐఎస్, ఎంఐఎస్, సిఆర్పి మిగతా అనేక మంది ఉద్యోగులు ఇరవై సంవత్సరాలుగా రూల్ ఆఫ్ రిజర్వేషన్స్తో కానీ వాళ్ళకున్న విద్యార్హతలతో కానీ ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళందరినీ కూడా రిక్రూట్ చేసుకోవడం జరిగింది. కాలానుగుణంగా ఎప్పుడైతే భవిష్యత్తులో మాకు రెగ్యులరైజ్ అవుతుందనే ఉద్దేశంతో చాలామంది ఉద్యోగులు ఆశతో ఎదురు చూస్తున్నారు. ఇరవై సంవత్సరాలు అయినప్పటికీ కూడా గత ప్రభుత్వంలో కానీ ఇప్పుడు వచ్చిన నూతన ప్రభుత్వంలో కానీ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయక ఇరవై సంవత్సరాలుగా ఈ శాఖలో ఉద్యోగం చేస్తూ ఫ్రెష్ రిక్రూట్మెంట్లో కూడా వాళ్ళు ఎగ్జామ్స్ రాయక అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఇవాళ చాలా మంది ఇరవై సంవత్సరాలు పనిచేయడం అంటే వాళ్ళు నూతన ఉద్యోగాలకు కూడా ఎలిజిబుల్ లేకుండా వయసు దాటిపోయింది. తప్పకుండా గత ప్రభుత్వంలో ఏదైతే రెగ్యులరైజ్ చేస్తామని హామీ ఇచ్చి కూడా చేయలేదు. నూతనంగా వచ్చిన ప్రభుత్వం అయినా కూడా ఈ ఉద్యోగులందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలి. లేకపోతే చాలా మంది ఉద్యోగులు నలభై నలభై ఐదేళ్ళు వయసు దాటిపోయి ఉన్నారు. తప్పకుండా వాళ్ళ కుటుంబాలు కూడా ఇవాళ రోడ్డున పడే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇలా రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా వాళ్ళని రెగ్యులరైజ్ చేయాలి. ఈ రెగ్యులరైజ్ చేసే భాగంలో కూడా ఇలా రాష్ట్ర జేఏసీ ఇలా రెండు వందల సంఘాలతోటి రాష్ట్ర జేఏసీ ఉన్నది. తప్పకుండా కాంట్రాక్ట్ ఉద్యోగులకు కానీ మీ అందరి ఉద్యోగులకు ఇలా రాష్ట్ర జేఏసీ అండగా ఉంది. కాబట్టి సర్వశిక్ష ఉద్యోగులందరికీ కూడా తప్పకుండా రాష్ట్ర జేఏసీ మద్దతు తెలుపుతూ ఇటు జిల్లా జేఏసీ కూడా జిల్లా యాదాద్రి జిల్లా ఉద్యోగులందరికీ కూడా వీళ్ళందరికీ మద్దతు తెలుస్తూ వీళ్ళందరికీ రెగ్యులరైజ్ చేసే విధ చేసే రకంగా ఇవాళ ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తూ వీళ్ళకి అండగా ఉంటామని కూడా తెలియజేస్తున్నాను.